INQUILAB TV prime time news కి స్వాగతం. రామగుండం భక్తాంజనేయ స్వామి ఆలయంలో శ్రీ సంతోషిమాత యాభైవ వార్షికోత్సవ వేడుకలను రెండు రోజుల పాటు NTPC కి చెందిన ప్రముఖ వ్యాపారవేత్త లోకేష్ కండోయ్ అగర్వాల్, శివ సంతోష్ కండోయ్ అగర్వాల్ వారి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు చంద్రశేఖర్ శర్మ మాట్లాడుతూ సంతోషిమాత యాభైవ వార్షికోత్సవం సందర్భంగా శుక్రవారం సాయంత్రం అంకురార్పణ, నవగ్రహ పూజ, కలశ స్థాపన, అఖండ దీపం, గణపతి హోమం, నవగ్రహ హోమం మరియు శనివారం ఉదయం చండీ హోమం, హారతి, పూర్ణాహుతి పూజా కార్యక్రమాలు నిర్వహించి భక్తులకు తీర్థ ప్రసాదాలతో పాటు అన్న వితరణ కార్యక్రమం నిర్వహించామని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో అర్చకులు రంజిత్ శర్మ, రమణ శర్మ, కౌశిక్ వెంకటరమణ మరియు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మీకు కూడా చాలా ఎక్కడ ఉందో లైట్లో ఎక్కువ దగ్గర
శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే శుభే వాసరः స్థిరవాసరే శుభవాసరే శుభనక్షత్రయోగ
శివ సంతోష్ శివాని మయూర్ దివ్య మోనిష్ గోత్వాల
కోయల్ గోత్రం
బన్సల్.
బన్సల్ గోత్రం స్నేహ.
మండలే సర్వారిష్ట శాంతి క్షామానంబరాది మహామారి ప్రవేశ అగ్నిభయ చోర్భయ ఈవాదాది సర్వబాధ నిర్హరణార్థం సర్వేషాం జనానాం ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి తుభ్యం శ్రీ సంతోషిణి మహామాతృదేవతా సంతోషిణి మహామాతృదేవతా ప్రతివార్షిక విహిత సంతోషి మహామాతృదేవత వార్షిక మహోత్సవాఖ్యే కర్మణి పంచాదశ వత్సర పరిసమాప్త్యర్థ సత్య సమయే మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి రూపిణి సంతోషి మహామాతృదేవత ప్రీత్యగ్రహ మండల దేవతాభ్యో నమః. సమర్పయామి. సర్వోపచార దేవార్ఘ్యం సమర్పయామి. అర్ఘ్యం సమర్పయామి. ఆచమనీయం సమర్పయామి. ఉపచారైక స్నానం సమర్పయామి. వస్త్రహరిద్రాణి అలంకరణాని సమర్పయామి. సుగంధ పరిమళయామి. కాలోద్భవః పుష్పాణి పూజయామి. కుంకుమాఘ్రాపయామి.
చలో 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 చలో.
నుంచి సాయంత్రం ఫేస్బుక్లో చూసి అదే పాటిస్తారు.
అందరికీ నమస్కారము. ఇవాళ మన ఆంజనేయ స్వామి గుడి రామగుండంలో యాభైవ సంతోషి మాత యాభైవ వార్షికోత్సవం జరగబడును. దీని దీని చండీ యాగం అన్ని పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. తర్వాత ప్రసాదం
ఇక్కడ బంద్ చేసి
ప్రసాదం విగ్రహించను. అందరూ సహకరించినందుకు ధన్యవాదాలు. నమస్కారం.
శ్రీ స్థానిక భక్తాంజనేయ స్వామి దేవాలయంలో ప్రతిష్ఠించబడినటువంటి యొక్క అమ్మవారి సంతోషిమాత ఈ సంవత్సరంతో యాభై సంవత్సరములు పరిపూర్తయిపోతున్నటువంటి యొక్క సందర్భంగా ప్రత్యేకమైనటువంటి యొక్క పూజా కార్యక్రమము, అట్లాగే అమ్మవారి యొక్క మూలమంత్ర హవనం అనగా దుర్గా సప్తాశతి పారాయణ పూర్వక చండీ హవనాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఇటువంటి కార్యక్రమమును శ్రీయుతులు లోకేష్ కుమార్ గారు, అట్లాగే వారి యొక్క సోదరుడైనటువంటి యొక్క శివ సంతోష్ గారి యొక్క ఆర్థిక సహకారంతో, ఆంజనేయ స్వామి వారి యొక్క కమిటీ వారి యొక్క సహకారంతో ఇటువంటి యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. మరి ఇటువంటి యొక్క కార్యక్రమమును ఒక్క వాళ్ళ కోసం కాదండి, ఈ లోకంలో ఉన్నటువంటి యొక్క సమస్తమైనటువంటి యొక్క భక్తులందరూ కూడాను సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యములతో, అష్టైశ్వర్య భోగభాగ్యములతో జీవిత పర్యంతం కూడా సంతోషంగా ఉండాలనేటువంటి యొక్క భావన చేత సంతోషిమాత యొక్క యాభై సంవత్సరముల కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. మరి ఇటువంటి యొక్క కార్యక్రమానికి సహకరిస్తున్నటువంటి యొక్క ప్రతి భక్తునికి, యాభై మంది గ్రామ ప్రజానీకానికి అందరికీ కూడా ఆ అమ్మవారి దయతోటి అష్టైశ్వర్య భోగభాగ్యములను కలుగ్గాక అని ప్రార్థిస్తూ ఇటువంటి దాన్ని ముగిస్తున్నాను. హరి ఓం తత్సత్.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.